Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రైతు బంధు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. సో లేట్ చేయకుండా దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసిందండి. సో ఇదండి నోటిఫికేషన్, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. రైతు బంధు ఇచ్చేది ఎప్పుడని కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు మండిపడుతున్నారు. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చే రైతు బంధు కాదు, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇస్తామని అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ ఇప్పటివరకు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మృగశిర కార్తీ అయిపోయాయి, ఇక నాట్లు మొదలై దుక్కులు దున్నుతుంటే పెట్టుబడి సాయం కోసం ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇచ్చేటువంటి రైతు బంధు గురించి ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు, కార్యాచరణ లేదు, తమ గోడు వెలగక్కుతున్నారు. గత ప్రభుత్వం సమయానికి రైతు బంధు అకౌంట్లో వేసేదని, పెట్టుబడి సాయం కోసం అప్పులు తెచ్చుకోవాల్సింది వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన పదో విడత రైతు బంధు పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాలో పంపిణీ ప్రారంభమైంది. అయితే పదో విడత సంబంధించి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ ఒకటి అనగా ఆరు ఒకటి కోట్లు అయితే విడుదల చేయగా అర్హులందరికీ డెబ్బై లక్షల ఐదు నాలుగు లక్షల మంది దాదాపు ఉన్నారన్నమాట. ఇక దాంతో పాటు జూన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు తారీఖు పదకొండో విడత రైతు బంధు పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో పంపిణీ అయితే ప్రారంభమైంది. రైతన్న అందరూ ఎదురు చూస్తున్నది రైతు బంధు లేదంటే రైతు భరోసా సంబంధించి. ఇప్పటివరకు రైతు బంధు కనుక చాలా మందికి పడలేదన్నమాట. వాళ్ళు ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయినాక దాదాపు జూన్ నాలుగు ఐదు తారీఖులు అయితే అయిపోయింది కాబట్టి ఇంకా పడని వారికి పడే అవకాశాలు ఉందంటున్నారు. కానీ కొంతమంది చెప్తున్నారు ఏంటంటే డబ్బులు విడుదల చేసినా కూడా ఆ రైతుల పొరపాట్ల వల్ల ఆ డబ్బులు అనేది తిరిగి రైతు బంధు అనేది ప్రభుత్వ ఖాతాలో పడుతుంది. దీనికి ప్రధానంగా నిర్లక్ష్యం ఏంటంటే వ్యవసాయ అధికారులు ఆ ఇంటి పేరు, రైతుల ఇంటి పేరు, ఆధార్ కార్డు నెంబరు, పట్టా పాస్బుక్ ఇలాంటి తప్పులు దొరకడం వల్ల ఏ చిన్న తప్పిదం ఉన్నా బ్యాంక్ ఖాతాలు అనగా బ్యాంకర్లు వాటిని తిరిగి ఆ ప్రభుత్వ ట్రెజరీకి అయితే పంపిస్తున్నారట. రైతు బంధు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే జూన్ నెల ప్రారంభమైంది కాబట్టి గతంలో ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పైసలు రాలే ఈ పైసలు రాలే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. జూన్ నెల వచ్చిందంటే పిల్లల చదువులు, పెట్టుబడులు ఈ రకంగా అయితే నడుస్తుంది. అప్పుల కోసం ఎదురు చూస్తున్నారు. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం చెప్తుంది అంటే దీనికి నలభై వేల కోట్లు అయితే అవసరం పడుతుంది కాబట్టి ఆగస్టులో చేస్తామనే విధంగా ప్రభుత్వం కార్యాచరణ సిద్ధమైతే చేస్తుంది. దీనికి విధి విధానాలు రూపొందిస్తుంది. ఇప్పటికే డిసెంబర్ తొమ్మిది తారీఖున కట్ ఆఫ్ డేట్ నిర్ణయించింది. బ్యాంకుల నుంచి సమగ్రమైన డాటాను ఎవరికి వర్తించాలి, ఎన్పిఏ అయిన ఖాతాలు ఏంది, ఇక రెగ్యులర్గా కట్టిన వారు ఎంతమంది ఉన్నారు, ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు కలిగి ఉన్న వారు ఎంతవరకు తీసుకున్నారు, అసలు ఎంత, వడ్డీ ఎంత, గత ప్రభుత్వం నుంచి చేసింది ఎంత ఇప్పటి వరకు అనే విధంగా లెక్కలైతే తీస్తున్నారట. ఇక రైతు భరోసా సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ నెలలో కనీసం వేస్తే బాగుండేది అనుకున్నారు, కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం దీనిపైన ఊసేలేకపోవడం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఒక అప్డేట్ కూడా తీసుకొచ్చారు గతంలో. ఒకసారి చెప్తానండి. ఇది ఏంటంటే ప్రభుత్వం జూన్ నెలలో ఎంతమంది రైతులు వ్యవసాయానికి సంబంధించి సాగు చేస్తారో తర్వాత ఈ నెల చివరాఖరికల్లా సర్వే చేసి అధికారుల నుంచి ఆ డాటాను తెప్పించుకొని ఆ జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, దాంతోపాటు కౌలు రైతులకు కూడా డబ్బులు కూడా ఇస్తామని చెప్పింది. కాబట్టి దానికి సిద్ధంగా ఉన్నట్లయితే చెప్తున్నారు. కానీ ముందేస్తే బాగుండదని రైతులైతే ఆవేదన ఆందోళన చెందుతున్నారు. ఇంకా రైతు బంధు పడని వారికి పడే అవకాశాలు అయితే ఉంది. ఏదైతే గతంలో ఏడు వేల ఐదు వందల కోట్లు విడుదల చేశారో అవి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికే పడ్డాయట, మిగతా వారికి పడే అవకాశాలు అయితే ఉంది. ఈసారి ఆ రైతు భరోసాకు ఒక లిమిట్ పెట్టే, సీలింగ్ పెట్టే అవకాశాలు ఉంది. ఎంతవరకు ఐదు ఎకరాలు పెట్టమంటారా లేదంటే పది ఎకరాలు పెట్టాలనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులందరికీ కూడాను షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలియజేస్తానండి.